ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి క్షేత్రం ముందు ఉప్పు మిరియాలను ఈ విధంగా ఎందుకు చల్లుతున్నారు మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. మా జానుపాపకి తలనీలాలు సమర్పించడానికి మా చిత్తూరు సమీపంలోనే ఉన్న సుబ్రహ్మణ్య స్వామి వారి క్షేత్రమైన తిరుత్తనికి అయితే మేమందరూ వెళ్తున్నాము. సుబ్రహ్మణ్య స్వామి వారి 6 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో ఈ తిరుత్తని ఒకటి. తిరుత్తణిలో సుబ్రహ్మణ్య స్వామి వారు ఒక చిన్న కొండ మీద అయితే దర్శనమిస్తారు. కొండ మీదకి చేరుకోవాలంటే మనకు రోడ్డు మార్గం, అదే విధంగా మెట్ల మార్గం రెండు అయితే ఉంటాయి. ఇప్పుడైతే మేము కార్ పార్కింగ్ చేసేసి మా పాపకు గుండు గీయించడానికి అయితే వెళ్తున్నాము. మా జాను పాపకు మా కులదైవం దగ్గర పుట్టు వెంట్రుకలు తీయించాక కాణిపాకంలో అయితే తలనీలాలు సమర్పించాము. ఇప్పుడు తిరుత్తని సుబ్రహ్మణ్య స్వామి వారి దగ్గర ముడుపు చెల్లించుకోవడానికి అయితే వచ్చాము. సుబ్రహ్మణ్య స్వామి వారి 6 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలైన తిరుపరన్కొండ్రం, తిరుచెందూర్, పళని, స్వామిమలై, తిరుత్తణిని ఇప్పటికే నేను సందర్శించేశాను. ఒక పలముదిర్చోలై ఆలయానికి నేనైతే ఇంకా వెళ్ళలేదు. మా జానుకు గుండు గీయించేశాక గుండుకు మొత్తం ఈ విధంగా చందనాన్ని పూసి ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఆలయం ముందు అమ్ముతున్న నెమలికలను మా మను పాప అయితే 2 తీసుకున్నది. మేమైతే 100 రూపీస్ టికెట్ తీసుకుని స్వామివారి దర్శనానికి క్యూ లైన్ లోకి అయితే వెళ్ళిపోయాము. తీసుకున్న నెమలికలను మా మనోజాను క్యూ లైన్ లోనే ఆడుకుంటూ పాడు చేసేశారు. సుబ్రహ్మణ్య స్వామి వారు సూరపద్ముడు అనే రాక్షసుని సంహరించిన తర్వాత ఈ క్షేత్రంలో విశ్రాంతి తీసుకున్నాడని ఈ ఆలయ స్థల పురాణం అయితే చెప్తుంది. ఈ రోజైతే స్వామివారికి బంగారు కవచం అయితే ధరించారు. బంగారు కవచంలో స్వామివారి మూల విరాట్ విగ్రహం దగదగా మెరిసిపోతుంది. తిరుత్తణి క్షేత్రం తిరుపతి, చిత్తూరు నుంచి సుమారు 60 కిలోమీటర్ డిస్టెన్స్ లో అయితే ఉంటుంది. చిత్తూరు మీద మీరు ఎప్పుడైనా ట్రిప్ ప్లాన్ చేసినప్పుడు ఈ క్షేత్రాన్ని అయితే తప్పనిసరిగా సందర్శించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వ్లాగ్స్ కోసం ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ లో మన ఛానల్ ని ఫాలో చేసేసేయండి.